60 నెలల పదవీ కాలంలో ఇప్పటికే 20 నెలలు పూర్తయిపోయాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టి 20 నెలలు పూర్తయిన సందర్భంగా క్షేత్రస్థాయిలో పథకాలు ఏ రకంగా అమలు జరుగుతున్నాయి, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి వాళ్ళ వద్దకు వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏలూరు బిర్లా భవన్ సెంటర్లో ఉన్నాం. అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై ప్రజలు ఏమనుకుంటున్నారు, అదేవిధంగా ఏలూరు శాసనసభ్యులుగా పనిచేస్తున్న ఆళ్ళ నాని పనితీరు ఎలా ఉందో ఒకసారి ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరేం పేరు?
బి లక్ష్మి అండి, బోరాడ లక్ష్మి.
ఎలా ఉందమ్మా ఇక్కడ, ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత?
జగనన్న పరిపాలన బాగుందండి.
బాగుందా?
మాకు లబ్ధీలు కూడా బాగానే అందాయి. రేషన్ కార్డు అనగా, హెల్త్ కార్డు అనగా, చేయూత, జగనన్న పథకాలన్నీ బాగానే అందుకున్నామండి. జగనన్న పరిపాలన బాగుంది.
బాగుందా?
ముందు కూడా జగనన్న రావాలని కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నారమ్మా. ఇప్పుడు నాని గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఎలాగా స్పందిస్తారమ్మా మీ సమస్యల పట్ల?
బాగానే స్పందిస్తున్నారండి. మొన్న ఏదో జరిగిందంటే దానికి కూడా ఆయన హుటాహుటిన వచ్చి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగానే చేశారంటండి.
చేశారమ్మా. మీకు పథకాలు అలాగ అందుతున్నాయమ్మా? బాగానే
బాగానే అందుతున్నాయండి. పింఛన్ కూడా ఇంటికి తీసుకొచ్చే ఇస్తున్నారండి. ఏ ప్రభుత్వంలో ఇన్నేళ్ళ నుంచి మేము అందుకోలేదు. జగనన్న వచ్చాకే మాకు ఇంటి వరకు వచ్చి పింఛన్ ఇస్తున్నారండి.
ఎలా ఉంది ఆయన పరిపాలన, ఎలా తీరు ఎలా ఉంది?
బానే ఉందండి ఆయన పరిపాలన. కాంగ్రెస్ ఆయన పార్టీ కూడా బానే ఉంది. వాళ్ళ నాన్నగారు చేసింది తిను ఆచరణలో పెట్టి బానే చేస్తున్నాడు. బానే చెందుతున్నాడండి. వృద్ధులకని, ఇళ్ల స్థలాలని అవని అన్నీ బానే చేస్తున్నాడు. ఆయన చేసిందంతా సంతోషంగానే ఉందండి ప్రస్తుతానికి. అది.
మీ పరంగా చూస్తే ఆయన ప్రభుత్వం మీద మీకు పథకాలు అందడంలో కానీ మీకు ఏమన్నా అటువంటి ఏమన్నా ఎలా ఉన్నాయి?
బానే ఉంటున్నాయండి. ఆయన ఇచ్చిన పథకాలు కానీ, రేషను బానే చేస్తున్నాడండి. పరిపాలన బానే. అంత కరోనా టైంలో కూడా రేషన్ కూడా నెలకి 2 టైమ్స్ ఇవ్వడం అని బానే చేస్తున్నాడండి. బానే చెందుతున్నాడు. ఆయన మీద మంచి ఇదే మంచి మంచి ఒపీనియనే ఉందండి ప్రజలకైతే.
ఓకేనమ్మా. తర్వాత ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఆళ్ళ నాని గారి పనితీరు ఎలా ఉందమ్మా?
ఆయనది బాగానే ఉందండి. ఆయన గత కొన్నేళ్ళుగా చేసిన ఆయనే. తర్వాత ఆయన బాగానే ఉందండి. ఆయన పరిపాలన కూడా బాగానే చేస్తున్నాడు. బాగానే ఉందండి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఇది వరకు జనరల్ హాస్పిటల్ వెళ్ళాలంటే భయం వేసేది. ఇప్పుడు బాగానే ఉందండి. నీట్గానే ఉంటుంది. ఆరోగ్యం గురించి కూడా పట్టించుకుంటున్నారు. కరోనా టైంలో కూడా చాలా మంచిగా ఇది చేశారు.
మా ఆయన గారు చచ్చిపోయి 3 నెలలు అవుద్దండి. రేషన్ కార్డు ఆఫ్ చేసేసారండి. ఆఫీస్ దగ్గరికి వెళ్ళానండి. చేస్తామమ్మా అని అంటున్నారు కానీ ఏం లేదండి. మా ఆయన గారు చచ్చిపోయి నాకు పింఛను కూడా లేదండి ఇంతవరకు. 3 నెలలు అయిందండి ఇది అయ్యి. ఉంటానమాట. నాకు ఇల్లు ఉందండి. ఇంకా అంతకు మించి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే పెళ్ళి అయిపోయి వాళ్ళ బాధ వాళ్ళు పడుతున్నారండి. నాకంటూ ఆధారం లేక ఇగో చిన్న వ్యాపారం పెట్టుకున్నానండి.
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పరిపాలన ఎలా ఉందమ్మా? నాని గారు ఎలా ఉన్నారు?
నాన్నగారు మరి మాకేం చెప్పాలి కదండి, ఏం చెప్పలేదు ఇంతవరకు ఇంకా.
ఆయన ఎలా ఉంది, ఎలా రెస్పాండ్ అవుతున్నారు? ఏమన్నా మీ సమస్య పట్ల ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
ఆయన బాగానే చేస్తున్నారులేండి. ఏదైనా చూడాలన్నా బాగానే చేసుకొస్తున్నారు. కాకపోతే ఇప్పుడు మా ఇంటి సమస్య ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళలేదండి నేను. చెప్పుకోవాలి మరి. మీలాంటి వాళ్ళు వచ్చారు కాబట్టి మరి మీకు చెప్తున్నానండి.
నా పేరు అబ్రహం అండి. నాకైతే చాలా పారదర్శకంగా ఉందండి. ప్రభుత్వ ఆఫీసులు గానీ, ప్రభుత్వ పరంగా మనకు జరగాల్సిన పథకాలు గానీ, ఏవైనా సరే పారదర్శకంగా జరుగుతున్నాయి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకటి కంటే కొంచెం లంచగొండితనం ఇలాంటివి ఏమి కూడా మనకు కనపడడం లేదు. ఏదన్నా పొరపాటు జరిగినట్టయితే వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్ళినట్టయితే అది జరుగుతుంది. మన పాలన మళ్ళీ సరిదిద్దుకుంటున్నారు. ఇటువంటి లోటుపాట్లన్నీ కూడా ఇదివరకట్లాగా లేవు. ఇప్పుడు చాలా బాగుందనిపిస్తుంది పరిపాలన.
గ్రామ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు కదా, అది ఎలా ఉంది? ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది? మీలాంటి వారు
చాలా చాలా బాగుందండి. ఎందుకంటే మరి గ్రామాల్లో ప్రజలకి అందుబాటులో వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలంటే ఇదివరకు చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు గ్రామ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానివ్వండి, లేదా సచివాలయం దగ్గరికి రావడం వల్ల కానివ్వండి, గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా సరే వెంటనే అది పైన దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. వీలైనంత వరకు అది పరిష్కారం అయ్యే మార్గం ఉంటే వెంటనే పరిష్కారం కూడా చేయడం త్వరగా జరుగుతుందని నా అభిప్రాయం అండి.
నా పేరు రామాంజనేయులు, ఏలూరు.
మీరు ఎక్కడుంటారు? ఏలూరు.
బాగానే ఉంది. ప్రజలు కూడా బాగానే ఉందని చెప్పుకుంటున్నారు.
మీ పరంగా
నాకు బాగానే ఉందండి. మంచి చేస్తున్నాడు కానీ ఆ తండ్రిలాగా అందరికీ రాయితీలు అన్నీ బాగానే చేస్తున్నారు.
అన్నీ చేస్తున్నారు.
తండ్రి పేరుని బాగా.
గత పాలనకి, గతంలో ఉన్న తెలుగుదేశం పరిపాలనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి వ్యత్యాసం ఏమైనా ఉందా?
గతం అంతా దోపిడీయే కదండి, అన్నీ అబద్ధాల పరిపాలన, ఒకటి నిజం లేదు. కొంచెం ఈ పరిపాలన ఇలాగే సాగితే కొంచెం అడగనోళ్ళకి రాయితీలు అవి కొంచెం తగ్గించుకోవాలి. లేదనుకుంటే ఎక్స్ ఆర్మీ మిలిటరీ వాళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇచ్చుకుని వాళ్ళకి జీతాలు అది 30,000 50,000 ఆ రేంజ్లో మంచి నిజాయితీ గల ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు కూడా సీట్లు ఇచ్చి గెలిపించుకుంటూ ఉండి ఈ రాయితీలు మానేసి స్కూలు పిల్లలకి ఎల్కేజీ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు కూడా అన్నీ చదువు, బట్టలు, తిండి పెట్టించి వాళ్ళకి ఉద్యోగం ఇచ్చి 45 ఏళ్ళకే రిటైర్డ్ అయితే ప్రతి ఇంటి పిల్లలకే ఉద్యోగం వస్తుంది. ఆ రకంగా చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ ఎమ్మెల్యేలు లక్షలు లక్షలు దోసుకునేది కూడా దుబారా తగ్గుద్ది. బోల్డు మందికి ఎక్స్ మిలిటరీ ఆర్మీ వాళ్ళకి ఇస్తే అవినీతి లేకోకుండా నీతిగా ఉంటుంది. వీళ్ళకి లక్షలు లక్షలు జీతాలు తీసుకుని పెన్షన్లు తీసుకుని ఎమ్మెల్యే ఎంపీలు వాళ్ళ ఫోన్లు, బిల్లులు, ఫ్లైట్ టికెట్లు ఇవన్నీ దుబారా అవుతుంది. అదే ఆర్మీ వాళ్ళని ఐఏఎస్ ఐపీఎస్ రిటైర్డ్ వాళ్ళకైతే తలసరి అప్పు కూడా తగ్గుద్ది. కొంచెం బాగానే ఉందండి. నాకు తెలిసినంత వరకు బాగానే చేస్తున్నారు ఎమ్మెల్యేలు. అది ఇదివరకట్లాగా అవినీతి అది లేకోకుండా బాగానే ఉంది. ఆ మధ్య అంటే వరదలు వచ్చి ఇసుక సప్లై చేయలేదు కానీ ఇప్పుడు బాగానే ఉందండి. ఎక్కడ అవినీతి అనేది పెద్దగా ఎక్కడ వినపడలేదు. ఏంటంటే ఇంకొకటి, ఈ గుళ్ళు గోపురాలు వాళ్ళే టీడీపీ వాళ్ళే పగలగొట్టేసి జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మతం అని చెప్పి రుద్దుతున్నారా, అదంతా వాళ్ళు చేయించేదే అండి.
అంటే ప్రజల్లో అది లేదంటారు.
ప్రజల్లో లేదండి. వీళ్ళ ప్రాపగాండా చేయడం తప్పితే ప్రజల్లో లేదండి.
బాగుందండి, అంతకు ముందర మీద బాగుంది. అది ప్రస్తుతం ఇవన్నీ చేస్తున్నాడు కదా నవరత్నాలు, ఇవన్నీ బాగానే ఉంది. అది
ఎలా కంపేర్ ఎలా చేస్తున్నారు మీరు గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి?
ఇప్పుడు నెంబర్ 1 అండి, ఇప్పుడు నెంబర్ 1. పోయినసారి అంటే దాని వాళ్ళకే దక్కేది జన్మభూమి కమిటీలు. వాళ్ళు కొంతమందికి ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అలా కాదు కదా. అది ఇప్పుడు ఎవరు అర్హతలైతే అర్హత ఉంటే వాడికి ప్రతి పథకం అందుతూ ఉంది ఇప్పుడు. అది
అంటే ప్రజాధనాన్ని పథకాల పేరుతో దుర్వినియోగం చేస్తా అని చెప్పేసి ఒక వాదన వినపడుతుంది, దానికి ఏమంటారు మీరు?
అది రాజకీయ వాదన, అది వేరేనండి, అది వేరే. అలా అనకపోతే ప్రతిపక్షం అలాగ అనాలి. వీళ్ళు ఎంత బాగా చేసినా కానీ వాళ్ళు అంటానే ఉంటారు, అనాలి. అనకపోతే వీళ్ళకి జాగ్రత్త లేదు. అది
కరోనా సమయంలో ఎలాగా పనిచేసిందంటారు ప్రభుత్వం?
కరోనా నెంబర్ 1 అండి. మనకి బాగా చేశారండి. ఇప్పుడు డిపార్ట్మెంట్ కానీ డాక్టర్స్ కానీ అన్నీ కూడా బాగా చేశారు. పక్క రాష్ట్రాల కన్నా మనకు బాగా చేశారు. ఏలూరు మటుకు నెంబర్ 1, చూసుకునే పని లేదండి, బాగా చేశారు.
ఇక్కడ ఏలూరు ఎమ్మెల్యే గారు, తర్వాత ఆయన అది ఉప ముఖ్యమంత్రి కూడా పనిచేస్తారు. ఎలా ఉంది ఆయన పనితీరు?
పనితీరు పర్వాలేదు కానండి, ఆయన ఇంకా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలండి. ప్రతి విషయంలో కూడా విచ్చలవిడిగా డబ్బులు దోచేయటం అనేది ఇప్పుడు ఒక కంట్రోల్ ఉందండి.
ఇప్పుడు ఆ కంట్రోల్, ఇప్పుడు మనం ఏదో చేసేస్తే మళ్ళీ మన మీద ఏం పడుతుందో అని చెప్పేసి ఒక భయం అనేది ఉంది ఎమ్మెల్యేస్కి మొత్తం. అది దానివల్ల వాళ్ళు కొన్ని కొన్ని తప్పుడు పనులు చేసేదానికి వెనకాడుతున్నారు. వాస్తవంగా అది జరిగేది.
ధనలక్ష్మి అండి.
ఎక్కడుంటారు మీరు?
ఏలూరండి, తూర్పు ఇది.
చెప్పండి అమ్మా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఆయన పరిపాలన మాకు చాలా బాగా నచ్చింది. ఆయన అన్ని పిల్లల విషయంలో కానీ, వితంతువుల విషయంలో కానీ చాలా చాలా మార్పులు చేర్పులు జరిగినాయి. ఆయన పరిపాలన మాకు చాలా నచ్చిందండి. చాలా బాగుంది.
పథకాలు ఎలా అందుతున్నాయమ్మా?
బాగానే అందుతున్నాయండి, పథకాలు అందుతున్నాయండి.
ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు, అదేవిధంగా మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టిన నాని గారు ఏ రకంగా ఉంది ఇక్కడ ఈ ఏలూరు నియోజకవర్గంలో పనితీరు?
పనితీరు అంటే ఆయన వెంటనే దేనికైనా స్పందిస్తున్నారు. చక్కగా అన్నీ బాగా చూసుకుంటున్నారండి.
పేరమ్మా?
నా పేరు ఏరానండి.
ఎక్కడుంటారు మీరు?
దక్షిణ వీధండి.
దక్షిణ వీధి, ఏలూరు. ఎలా ఉంది అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి, బాగానే ఉంది,
బాగుందా?
బాగుంది.
ఎలా?
చూసుకుని బాగుందంటే ఆయన అమలు చేసిన పథకాలన్నీ అమలు చేస్తూ ఉన్నాడు, దాన్ని బట్టి బాగుంది.
ఇక్కడ నాని గారు మంత్రిగా పనిచేస్తారు కదా, ఎలా ఉంది ఆయన పనితీరు? ఎలా ఉంది మీకు? ఎలాగా
బాగానే ఉంది, అయింది బాగానే ఉంది. పర్లే.
అంటే యాక్చువల్గా మేము అడుగుతున్నాం అని చెప్పి నువ్వు అలా చెప్తున్నావా, నీ మనసులో చెప్తున్నావా?
లేదు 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 లేదు, బాగానే ఉంది. మీరు అడుగుతున్నారనేం కాదులేండి, బాగానే ఉంది.
మీరు సాటిస్ఫాక్షన్గా ఉంది. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు పథకాలకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పథకాలకి ఏవి బాగున్నాయి?
ఇవే బాగున్నాయి, జగన్మోహన్ రెడ్డి బాగున్నాయి అన్నీ.
ఎలాగా
మన అప్పుడు చేశాడు కదా వాగ్దానాలు, అవన్నీ అమలు చేస్తున్నాడు. మరి ఇంకేమైంది, ఏ క్లాసుకు ఉన్నాయి కదా. ఇంకా దాన్ని బట్టి
చంద్రబాబు నాయుడు?
ఏం చేశాడు అప్పుడు? ఏం చేశాడండి ఆయన? రోడ్లే చూసుకునేవాడు కానీ జనాలు ఏం చూసేవాడు అండి? రోడ్లు, డ్రైన్లు ఇవే చూసేవాడు. ఏం చేసేవాడు అప్పుడు? అప్పట్లో మా కుర్రోని కార్డు పెడితే కార్డు కొని రాలేదు, నా కుర్రోని కార్డు కొని వచ్చింది ఇప్పుడు రేషన్ కార్డు.
చెప్పండి, మీ పేరు, ఎక్కడుంటారు మీరు?
వెంకట్, ఏలూరు.
ఏలూరులో ఉంటారా? జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందండి అసలు ఈ 20 నెలల్లో?
పర్వాలేదు, not bad, బాగుంది. కాకపోతే ఆయన మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి 20 నెలలు మాత్రమే అయింది కాబట్టి ఆయన రాష్ట్రాన్ని టేకప్ చేసేటప్పుడు ఆయన గత సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం ఈయనకి చోటు ఇవ్వకుండా, ఏమాత్రం ధన నిల్వలు ఉంచకుండా రాష్ట్రాన్ని 2 లక్షల అప్పుల కోట్లతో ఆయన మిగిల్చి వెళ్ళడం వలన ఈయన 20 నెలలే కాబట్టి ఈయన చేయాల్సింది చాలా ఉంది, చేస్తారు, చేసి చూపిస్తున్నారు కూడా, జనాలు చూస్తున్నారు కాబట్టి. కాకపోతే కొంచెం టైం కావాలి ఆయనకి. ఆయన ముందుగానే చెప్పాడు, ఈ టైం ప్రకారం నేను తీసుకుంటాను, నేను చేస్తానని చెప్పేసి. కాకపోతే కొంతమందికి అది నచ్చుతుంది, కొంతమందికి నచ్చట్లేదు. వెయిట్ చేయలేదు ఆయన. వెయిట్ చేసిన తర్వాత ఆయన చేసే అడ్మినిస్ట్రేషన్ కదండి,
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని రద్దుల ప్రభుత్వం, కూలగొట్టే ప్రభుత్వం అన్నారు, మీరేమంటారు? ఒక
అది తప్ప, అది చాలా రాంగ్. అది ఎవరో ఏదో చేసిన మనకి గవర్నమెంట్ని దూషించడం తప్పు కదా, అది చాలా రాంగ్.
అలా అనకూడదు అది.
గత ప్రభుత్వ పనితీరుకి ఇప్పుడు ప్రభుత్వ పనితీరుకి ఎలా ఉందని తేడా మీకు ఏమైనా గమనించారా?
పనితీరు కంటే అడ్మినిస్ట్రేషన్ అదే చెప్పాను కదండి. ప్రస్తుతానికి ఇప్పుడు రోడ్స్ ఏమీ బాగోలేదు ప్రజెంట్, వర్షాలు కూడా అలాగే పడినాయి. ఈ రోడ్స్ ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అలా అని చెప్పి ఎకానమీకి కూడా మన వాళ్ళు చేయవలసిందల్లా చేస్తున్నారు. ఢిల్లీ వెళ్తున్నారు, అక్కడ సెంట్రల్ మినిస్టర్ని కలుస్తున్నారు. ఈ పోలవరంకి సంబంధించింది కూడా జగన్ గారు చాలా పోరాడుతున్నారు. 2022 కల్లా నేను కంప్లీట్ చేసి చూపిస్తానని చెప్పారు. ఖచ్చితంగా చేస్తారు, కాకపోతే వెయిట్ చేయాలి అంతే.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేస్తున్న ఆళ్ళ నాని గారి పనితీరు ఎలా ఉందంటారు?
ఓకే, గుడ్, బాగుంది.
రోడ్డు పక్కన పూలు అమ్ముకునే వాళ్ళకి కానీ, ఎవరికైనా పళ్ళు అమ్ముకునే వాళ్ళకి కానీ, ఎవరికైనా సరే 10,000 రూపాయలు జగనన్న తోడు పథకం బ్యాంకులో ప్రతి ఒక్కడికి వేసారండి. అది నాకు కూడా అందిందనమాట 10,000 రూపాయలు. అలాగా బాగానే చేస్తున్నారని అనుకుంటున్నాను సార్ నేను.
రాము సార్.
రామా, ఎక్కడ ఉంటారు మీరు?
విద్యానగర్ సార్. విద్యానగర్.
విద్యానగర్, ఏలూరేనా?
అవును సార్.
ఎలా ఉందండి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది సార్.
అంటే ఎలా?
అంటే అన్నీ కూడా పథకాలు పెడుతున్నారు కదా సార్, అన్ని చేసే పథకాలు అన్నీ కూడా బాగా నెరవేరుతున్నారు కదా.
అంటే మేము అడుగుతున్నాం కదా బాగానే ఉంది అంటున్నారా, లేకపోతే మీ మనసులోంచి వస్తున్న మాటలా?
లేదు సార్, లేదు, మనసులో వచ్చిన మాట, నా మనసులో వచ్చిన మాటే సార్.
చెప్పండి, మీరు అంటే ఎలా కంపేర్ చేశారు?
మామూలుగా ఆయన పెట్టిన మామూలు నవరత్నాలన్నీ బాగా ఈ ఒకటి కూడా అన్నీ కూడా బాగానే చేస్తున్నారు కదా సార్. తేడా అంటే కొద్దిగా ప్రతి లేబర్కి అందరికీ పథకాలు పెట్టి కొద్దిగా అందరికీ కూడా ఉపాధి కల్పినట్టు చేస్తున్నారు. గత ప్రభుత్వం అంత పట్టించుకోవట్లేదు సార్.